Hyderabad శివార్లలో భారీ వర్షం కురుస్తోంది. ఉప్పల్, కాప్రా, నాచారం, మల్లాపూర్, మల్కాజ్గిరి, ఘట్కేసర్, ఎల్బీనగర్, సికింద్రాబాద్ సర్కిళ్ల పరిధిలో వర్షం కురుస్తోంది. ఉస్మానియా యూనివర్సిటీలోనూ వర్షం పడుతోంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడుతోంది. ఘట్కేసర్లో చెట్లు విరిగిపడటంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉండటంతో క్షేత్రస్థాయి సిబ్బందిని జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం చేశారు. హైదరాబాద్ శివార్లలో భారీ వర్షం కురుస్తోంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. ఘట్కేసర్లో చెట్లు రహదారిపై విరిగిపడటంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బంది అవుతోంది. మనం 10TV screen పైన కూడా చూడొచ్చు. అంటే చెట్లు, భారీ వృక్షాలు సైతం నేల కొరగటంతో ఇటు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు. మరోవైపు ఇటు జీహెచ్ఎంసీ అధికారులు సైతం అప్రమత్తమయ్యారు. రాబోయే మరికొన్ని గంటల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ముందు జాగ్రత్త చర్యలు సైతం చేపడుతున్నారు. ప్రస్తుతానికైతే ఘట్కేసర్, ఎల్బీ నగర్, సికింద్రాబాద్, ఉప్పల్, విద్యానగర్ ఈ సర్కిళ్లలో భారీ వర్షం కురుస్తోంది. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా వర్షం కురుస్తోంది. ఈ నేపథ్యంలో ముందస్తుగానే అధికారులు అప్రమత్తమయ్యారు. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కూడా మరికొన్ని గంటల్లో కురిసే అవకాశం ఉండటంతో ముందు జాగ్రత్త చర్యలు సైతం చేపడుతున్నారు.
ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్, హైదరాబాద్ లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది? అలాగే రానున్న కొన్ని గంటల్లో కూడా వర్ష సూచన ఉన్న నేపథ్యంలో జీహెచ్ఎంసీ అధికారులు ఏ విధంగా ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు?
హరీష, ఉపరితల ద్రోణి కారణంగా 24 గంటల పాటు ఇటు తెలంగాణలోని చాలా జిల్లాలకు సంబంధించి కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా కొద్దిసేపటి క్రితం ఇటు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. హెచ్చరికల జారీ నేపథ్యంలో ప్రస్తుతానికైతే మేడ్చల్తో పాటు ఇటు యాదాద్రి భువనగిరితో పాటు వికారాబాద్ జిల్లాలలో ప్రస్తుతానికైతే మోస్తారు నుంచి భారీ వర్షం పడుతుంది. చాలా చోట్ల ఎదురుగాలతో కూడిన భారీ వర్షం పడినట్టుగా మనకైతే సమాచారం ఉంది. ఘట్కేసర్తో పాటు ఇటు ఎల్బీ నగర్తో పాటు ఉప్పల్, ఇటు ఉస్మానియా యూనివర్సిటీ పరిసర ప్రాంతాలు అయితే ప్రస్తుతానికైతే భారీ ఎదురుగాలతో కూడిన భారీ వర్షం అయితే కురుస్తున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. మరొక 2 నుంచి 3 గంటల ప్రాంతాల్లో ఇటు హైదరాబాద్లోని సెంట్రల్ హైదరాబాద్తో పాటు వివిధ ప్రాంతాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. ఇక ఇప్పటికే ఎందుకంటే తుఫాను ఎఫెక్టు తెలుగు రాష్ట్రాల మీద ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి లేకపోయినా కానీ ఉపరితల ద్రోణి కొంత ద్రోణుల ప్రభావంతో కూడా ఇటు తెలంగాణలోని చాలా జిల్లాలకు సంబంధించి కూడా ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా హెచ్చరికలు జారీ చేసింది. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా ఇటు వాతావరణంలో కొంత మార్పులు చోటు చేసుకునే వారం 10 రోజుల క్రితం కూడా తెలంగాణ వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా పడిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణతో పాటు ఉత్తర తెలంగాణతో పాటు సెంట్రల్ తెలంగాణ జిల్లాలకు సంబంధించి కూడా మోస్తారు భారీ అతి భారీ వర్షాలు పడ్డాయి. కానీ ఇక ఒకవైపు నైరుతి ఋతుపవనాలు కొంత వేగంగా వస్తున్న నేపథ్యంలో కూడా అందుకు సంబంధించి కూడా ద్రోణి ప్రభావంతో కొంత పగటిపూట ఉష్ణోగ్రతలు కూడా చేంజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మరొక సాధారణ కంటే 2 నుంచి 3 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. గడిచిన 2 రోజులుగా 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగిన నేపథ్యంలో తాజాగా మరొకసారి గడిచిన కొద్ది రోజులుగా ఇటు నగరవాసులు కొంత ఎండతో కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కొద్ది గంటల నుంచి కురుస్తున్న వర్షం కొంత ఉపశమనం లభించినట్టుగా చెప్పాల్సి ఉంది. చల్లని కబురుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గడిచిన 24 గంటల నుంచి కూడా ఇటు ముఖ్యంగా హైదరాబాద్, మేడ్చల్ జిల్లాలో ఉక్కపోత సంబంధించిన వాతావరణం కనుగొంది. ఆ పగటి ఉష్ణోగ్రతలు కూడా పెరిగిన నేపథ్యంలో కొద్ది గంటల నుంచి కురుస్తున్న నేపథ్యంలో కొంత ఉపశమనం లభించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఉపరితల ద్రోణి ప్రభావంగా ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లాతో పాటు మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. గంటకి 45 కిలోమీటర్ల వేగంతో కూడా బలమైన ఈదురుగాలు వీస్తాయంటూ కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతానికైతే ఆ ఘట్కేసర్తో పాటు ఈసీఎల్, ఇటు ఎల్బీనగర్ సర్కిల్తో పాటు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం కురుస్తున్నట్టుగా తెలుస్తుంది. మరికొద్ది గంటల్లో కూడా ఇటు హైదరాబాద్ జిహెచ్ఎంసీ లిమిట్స్లో కూడా కొంత విస్తరించే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే నైరుతి పవనాలతో పాటు కొంత తెలంగాణలో ఈసారి అనుకున్న సమయానికంటే ముందుగానే కూడా నైరుతి ఋతుపవనాలు తెలంగాణలో చేరుకునే అవకాశం కనిపిస్తుంది, విస్తరించే అవకాశం ఉంది. కాబట్టి ఇటు నైరుతి ఋతుపవనాలు తోడుగా ద్రోణుల ప్రభావంగా ప్రస్తుతానికైతే తెలంగాణ వ్యాప్తంగా చాలా జిల్లాలలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఎందుకంటే ఇటీవల కాలంలో కూడా అకాల వర్షాలు కొంత నగరవాసుల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్న నేపథ్యంలో కూడా ఇటు జిహెచ్ఎంసీతో పాటు వివిధ సంబంధించిన శాఖల అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగం కూడా సూచించింది. ఇందుకు సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే హైదరాబాదు లిమిట్స్లో గంటలోనే కూడా సుమారుగా 5 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జడివాన బీభత్సం సృష్టించే అవకాశం ఉంటుంది. బలమైన ఈదురుగాలతో కూడా కొంత ఈ వర్షాలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటు విద్యుత్ స్తంభాలతో పాటు చెట్లు కూడా నేలగూరే పరిస్థితి. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం కురిసిన వర్షానికి కేవలం 2 గంటల గంట వ్యవధిలో కురిసిన వర్షానికి జిహెచ్ఎంసీ పరిధిలోని చాలా సర్కిల్లో కూడా చెట్లన్నీ కూడా భారీ వృక్షాలు నెలకొరిగిన పరిస్థితి కనిపిస్తుంది. చాలా ప్రధాన కూడళ్ళు లోతట్టు ప్రాంతాల్లో కూడా కొంత వరద నీరుతో కూడా ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితులు మరొకసారి పునరావృతం కాకుండా ఉండేందుకు, ఎందుకంటే మరొక 2 గంటల పాటు హైదరాబాద్ అవుట్స్కట్ పరిసర ప్రాంతాలతో పాటు జీహెచ్ఎంసీలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా ఒక అలర్ట్ వాతావరణ శాఖ జారీ చేసింది. కాబట్టి అందుకు సంబంధించి కూడా ఇటు జీహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. మాన్సూన్ టీంతో పాటు డిఆర్ఎస్ సంబంధించిన సిబ్బందిని కూడా ప్రస్తుతానికైతే వివిధ సర్కిల్లో కూడా ఏర్పాటు చేసింది. ఏ క్షణంలో అయినా మోస్తారు నుంచి భారీ వర్షం పడినా ఈదురుగాలులు బీభత్సం సృష్టించినా కూడా వాటికి తగ్గట్టుగా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైనా చెట్లు విరిగిపడ్డా కూడా తొలగించేందుకు రెడీగా ఉండినట్టుగా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఇటు యాదాద్రి భువనగిరికి ఆనుకున్న పరిసర ప్రాంతాల్లో కూడా మోసారి భారీ వర్షం పడుతుంది. వికారాబాద్ జిల్లాలో కూడా మరొక 2 నుంచి 3 గంటల ఆ సమయంలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్లో కూడా అక్కడక్కడ అడపాదడపా ఎదురుగాలతో కూడిన వర్షం పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే కొద్దిసేపటి క్రితం కొంత పగటి ఉష్ణోగ్రతలతో కొంత వేడి తీవ్రత కనిపిస్తుంది. కానీ కొన్ని నిమిషాల నుంచి కూడా ప్రస్తుతానికైతే హైదరాబాద్ నగరం అంతా కూడా చల్లబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే నగర శివారు పరిసర ప్రాంతాల్లో కూడా చల్లబడ్డది. అక్కడ చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షం కురుస్తున్నట్టుగా తెలుస్తుంది. మెల్లగా మరొక గంటన్నర వ్యవధిలో కూడా ఇటు జిహెచ్ఎంసీ లిమిట్స్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం గంటకి 45 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. Harisha.
Right, thank you Kiran.